ఈ ఇయర్ మా గార్డెన్ చూపిస్తారండి. నేను ఏమేమి చెట్లు వేసానో అన్నీ చూపిస్తాను. ముందుగా ఏంటంటే అదిగోండి అక్కడ ఆ చివరి ఉంది కదా, ఆ వైట్ది, ఆ మూల నుంచి ఇటువైపు ఆ చెట్ల వరకు అంతా మాదే అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి దాకాను. సో నేను ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒక 5 బెడ్లు వేసాను అనమాట. ఈ ఒక్కొక్క దాన్ని ఒక బెడ్ అంటారు. నేను అలాంటివి 5 వేసాను. వాటిల్లో ఏమేసానంటే యాక్చువల్గా చాలా పెద్దగా ఉందండి మొత్తం గార్డెన్ అంతా చూపెట్టాలి కదా, కొంచెం ఓపిక చేసుకొని చూడండి, ఓకేనా?
సో ఏం పెట్టానంటే ఇక్కడంతా టమాటాస్ పెట్టానండి. నేను టమాటా ఎక్కువ యూస్ చేస్తాను కాబట్టి టమాటాలు నేను ఎక్కువ పెట్టుకున్నా. ఈ బెడ్ మొత్తం టమాటాలే వేసాను అనమాట. ఓకే, అండ్ ఇక్కడ చూస్తే ఇక్కడంతా పుదీనా వేసానండి. ఇదంతాను ఈ లైన్ అంతా పుదీనా అనమాట. యాక్చువల్గా ఇది వాక్వే అటువైపు వెళ్ళడానికి, బట్ ఇక్కడ వేసేసుకున్నాను వేరే సైడ్ నుంచి వెళ్ళొచ్చులే అని పుదీనంతా ఇక్కడ వేసాను అనమాట. ఈ 2 లైన్లు, ఇది 2 లైన్లు పచ్చిమిరపకాయలు. ఓకే, ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయ వేసాను. పండు మిర్చి కానీ గ్రీన్గా ఉన్నప్పుడే కోసేస్తాను అనమాట నేను. అండ్ ఇదంతా ఈ లైన్ అంతా వంకాయ అండి. ఇక్కడ వంకాయ, ఇవన్నీ ఈ 2 లైన్లు క్యాప్సికము, ఇక్కడ ఈ 2 లైన్లు క్యాప్సికము. అండ్ ఇక్కడ కూడా పాట్లో క్యాప్సికమే. ఒకసారి ఎప్పుడో వింటర్ టైంలోని క్యాప్సికమ్ కట్ చేసేటప్పుడు ఆ సీడ్స్ దీంట్లో పడేశాను, చెట్లు వచ్చేసాయి నేను. ఇవి వస్తాయని తెలీదు, అందుకని ఇవి కొనుక్కున్నాను మళ్ళీను, అందుకే ఇవి కాస్త పెద్దగా ఉన్నాయి. అండ్ ఈ పక్కనేమో కీరా అండి, క్యూకంబర్ వేసాను అనమాట ఇక్కడ. ఇక్కడేమో ఈ ఈ ఈ ఈ బెడ్ ఇక్కడంతా సైడ్లో 4 మొక్కలు, 4 కాదు 8 మొక్కలు ఇవి. అప్పుడే మాకు వచ్చాయి కూడా క్యూకంబర్స్ ఉన్నాయి, లోపల ఎక్కడో చిన్న చిన్న ఉన్నాయి చూడండి. పూలు కనిపిస్తున్నాయి కదా, అలాగే కాయలు కూడా ఉన్నాయి అన్నమాట. కానీ ఇంకా కట్ చేసే అంత పెద్దగా అవ్వలేదు. ఓకే, ఇంకా ఒక 1 వీక్ ఒక 10 డేస్ అవుతే కట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడేమో స్ట్రాబెర్రీస్ వేసానండి. ఇక్కడ చూడండి స్ట్రాబెర్రీస్ ఉన్నాయి కొన్ని, బాగానే కోసుకున్నాను ఒక 2-3 సార్లు. కానీ ఇంకా మిగిలినవన్నీ బన్నీలకు వదిలేస్తున్నాను. ఇవి వాటికి వదలకపోతే చెట్లన్నీ పీకేసి తినేసి ఏదంటే ఇట్లా చింపేసి అలా పోసేస్తున్నాయి అన్నమాట. అందుకని మిగిలిన స్ట్రాబెర్రీస్ అన్నీ బన్నీలకు వదిలేసాను. అండ్ ఈ పక్కనే గోంగూర వేసుకున్నానండి. గోంగూర అయిపోయాక మామూలుగా కొన్ని వేసుకున్నాను. సో మళ్ళీ ఇవి సరిపోతాయో సరిపోవో అని మళ్ళీ చూడండి ఇక్కడ వేసానమాట. అవి జర్మినేట్ అయ్యాయి, జస్ట్ ఒక లాస్ట్ వీకే వేసాను, జర్మినేట్ అయ్యాయి అన్నమాట. చిన్నగా ఉన్నాయి అందుకని వీటితో కంపేర్ చేస్తే అవి చిన్నగా ఉన్నాయి. అండ్ ఈ పక్కన థర్డ్ బెడ్లో బెండకాయలండి ఇవన్నీను. ఇక్కడంతా బెండకాయ వేశాను.
ఇక్కడ కూడాను మొన్న సెయింట్ లూయిస్కి వెళ్ళేటప్పుడు ఇవి సరిపోవు మొక్కలు, నాకున్న వచ్చిన మొక్కలు సరిపోవని ఇక్కడంతా మళ్ళీ సీడ్ వేసేసి వెళ్ళాను, నాటేసి వెళ్ళాను. సీడ్స్ వచ్చేసాయి చూడండి. ఇంకా అటువైపు కూడా కొన్ని వేసాను అనమాట. ఈ హోల్లో కూడా కొన్ని వేసాను. ఇంకా ఒక 10 సీడ్స్ అలా మిగిలిపోతే వేసేసాను అనమాట. అండ్ ఆ వెనకాల ఉన్న హోల్స్ చూడండి, వాటిల్లోని గ్రీన్ చిల్లీ వేసాను. ఇండియా నుంచి తెచ్చిన సీడ్స్ వేశాను నేను. ఆ హోల్ ఎంటీ హోల్స్లా కనిపిస్తుంది కదా, అక్కడ చిల్లీస్ వేసాను. అండ్ ఆ వెనకాల అవి చూడండి అక్కడ కనిపిస్తున్నాయి కదా, వాటిల్లో మర్వం వేశాను. మర్వం వేశాను అక్కడ. అండ్ ఈ చివరి బెడ్కి వచ్చేటప్పటికి ఇవి బెడ్లో, I mean బెడ్లో వెయ్యాలి, కానీ నేను పాట్లోనే వదిలేస్తున్నానండి. సొరకాయ పెద్దగా అయిపోయింది కదా, ఇప్పుడు నేను చేంజ్ చేస్తే మళ్ళీ సర్వైవ్ అవుతుందో లేదో అనేసని ఈ ఇయర్కి 2 మొక్కలే, పెద్ద ఎక్కువ ఏం లేవు, 2 మొక్కలు ఇలాగే వదిలేసాను. చూడండి ఎంత పెద్ద పాదు వచ్చేసింది అప్పుడే. అందుకని ఈ పెద్ద మొక్కని మార్చడం ఇష్టం లేదనమాట, మళ్ళీ ఉంటుందో ఉండదో అని. అందుకని ఈ ఇయర్కి పాట్లోనే వదిలేస్తున్నా. ఇది సొరకాయ ప్లేస్ అనమాట. ఈ ప్లేస్ అంతా నేను సొరకాయ పెడతాను ఎప్పుడు ఎవ్రీ ఇయర్. అండ్ అక్కడ చూడండి ఆ 3 మొక్కలు ఉన్నాయి కదా అక్కడ, అవి చిక్కుడుకాయ అనమాట. ఇవి కూడా పాదులేనండి. అండ్ అక్కడ చిన్న కుండీలో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేమో పొట్లకాయ అని అనుకుంటున్నాను, బట్ తెలీదు కాయో పండో వచ్చాక కానీ తెలియదు అది పొట్లకాయ లేకపోతే బీరకాయ ఏంటో తెలియదు అనమాట. వెనకాల ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది, అందుకని కన్స్ట్రక్షన్ వెహికల్స్ అన్నీ అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి చూడండి. <laughs> అలాగా సౌండ్ వస్తుంది. అండ్ అక్కడ ఆ మూలకు చూడండి, ఇక్కడ అవి బీరకాయలు 3 మొక్కలు వేసుకున్నాను, చాలు ఇనఫ్ సరిపోతాయి మా ఇంటికి, అందుకని 3 మొక్కలే వేసుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి ఈ బెడ్ ఇది, ఇక్కడంతా తులసి వేసానండి. తులసి వచ్చాక కట్ చేసి మాలలాగా కట్టి మా గుళ్ళో ఇస్తానన్నమాట, అందుకని ఇక్కడ తులసి వేశాను. అండ్ ఆ వెనకాల చూడండి మందారాలు, సీడు ఎగిరి చెట్టు మీద నుంచి పడిపోయి అవే వచ్చేసాయి. అండ్ ఇదేమో చిట్టు చామంతి. మీరు నా చిట్టు చామంతి వీడియో చూడండి. ఇది చిట్టు చామంతి అనమాట. జస్ట్ ఒక కొమ్మ పెట్టానండి ఎప్పుడో ఒక 5-6 ఇయర్స్ బ్యాక్, అది ఇలాగా స్ప్రెడ్ అయిపోయింది 5-6 ఇయర్స్కి. సో ఇదంతా ఇలా వచ్చేయాలని చాలా పూలు వస్తాయండి అసలు చిట్టి చామంతులు కూడా. ఇంకా ఇవన్నీ ఏమో మందారాలు. ఈ కింద చూడండి ఎన్ని మొక్కలు వచ్చేసాయో.
సీడ్ పడిపోయి పువ్వు డ్రై అయిపోయాక చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట. ఇట్లా డ్రై అయిపోయి దీని లోపల మొగ్గలాగా అయ్యి అది ఎండిపోయి ఇట్లా విచ్చుకుపోయి దీంట్లో ఉన్న సీడ్స్ ఒక్కొక్క పువ్వులో ఎన్నో ఉంటాయి, 10-15 సీడ్స్ అలా ఉంటాయి. అవి పడిపోయి చూడండి ఎన్ని మొక్కలు వచ్చేసాయో. ఆ విధంగా వచ్చినవి ఆ పెద్ద మొక్కలన్నీ నేను అక్కడ అంతాను. ఇంకా వెనకాల కూడా చాలా ఉన్నాయి. అది మొన్న ఎవరో ఫ్రెండ్స్ వస్తే కూడా ఇచ్చేసాను వేరే వాళ్ళకి. సో ఇవన్నీ మందారం మొక్కలు, పర్పుల్, వైట్, పింకునండి. అండ్ ఇక్కడ కూడా మందారాలు వేసానండి. ఇది ఫెన్స్ వాళ్ళది. సో ఈ ఫెన్స్కి ఇట్లా పొడుగ్గా ఇలాగా మందారం మొక్కలు వేసేసాను. ఆల్ కలర్స్, ఏ కలర్సో తెలియదు, వస్తే కానీ తెలియదు పువ్వులు. ఆ పెద్దగా ఉన్నాయి చూడండి అవన్నీ. ఇక్కడ ఒక మొక్క చనిపోయింది, అక్కడ తీసుకొచ్చి మళ్ళీ నాటాలి. అక్కడ ఎలాగో ఉన్నాయి కదా ఎక్స్ట్రాలో. ఇదిగోండి ఇవన్నీ మందారాలే. సో ఇవన్నీ పెద్దగా అవుతే నాకు కొంచెం ఇక్కడ బాగుంటుంది. అండ్ చూడండి ఇక్కడ మా ఇంటికి అటు ఇటు ఇదంతా పెరట్లో వెనక సైడ్ బ్యాక్ యార్డ్ అనమాట. అటు ఇటు అరటి చెట్లు అండి, అరటి చెట్లు అటు ఇటు. అండ్ ఈ మధ్యలోనేమో పైకి వెళ్ళడానికి, ఇంట్లోపలికి వెళ్ళడానికి వే అనమాట. అండ్ ఇదేమో బర్డ్ బాత్. నాకేంటో నీళ్లు పోసి ఉంచుతాను, బర్డ్స్ తాగుతాయి, లేకపోతే వచ్చి స్నానము అట్లా అంటే ఆడుకుంటూ ఉంటాయి. చూశాను, ఆడుకుంటూ ఉంటాయి అన్నమాట అవి వాటర్లోని ఇట్లాగా. అండ్ ఇలాగ పైకి వెళ్తే ఈ విధంగా ఇటువైపు నుంచి ఇక్కడ ఒక కుండీ పెట్టుకున్నానండి. దీంట్లోని పొట్లకాయ వేసాను చూడండి, ఇప్పుడే ఇంకా జర్మినేట్ అవుతూ ఉన్నాయి పొట్లకాయ ఇవి. ఇక్కడొకటి ఇక్కడొకటి వస్తున్నాయి ఇంకా. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి వస్తూ ఉంది ఇంకాను. దీంట్లో ఇంకా వస్తున్నాయి పొట్లకాయలు, ఇంకా రాలేదు ఇవి. అండ్ ఇలాగా పైకి వెళ్ళాక ఇక్కడ ఏవో వేసానండి, ఏ వేసానో మర్చిపోయాను. దీంట్లోని కొంచెం పెద్దగా అయితే కానీ తెలియదు అనమాట. మునక్కాయ అనుకుంటున్నాను దీంట్లోని. అదేమో ఈ మధ్యలో ఏమో ఎల్లో కుకుంబర్ ఇవేమో ఎల్లో కుకుంబరు మనకు తెలుసు కదా, ఎల్లో దోసకాయ అంటాము అవి. ఇవన్నీ ఏమో మునక్కాయ అనుకుంటున్నా నేను. అండ్ మా కరివేపాకు చెట్టు ఇండియా చాలా పెద్దగా ఉండేది. నేను 2 సార్లు ఇండియా వెళ్ళా కదా, అప్పుడు చచ్చిపోయాయి అనమాట. ఇంకేదో కొంచెం కొంచెం గ్రీన్గా కనిపిస్తుంటే వింటర్లో ఇంట్లో పెట్టుకొని ఈ విధంగా కాపాడుకుంటూ వచ్చాను. ఈ చెట్టు చాలా పెద్దగా ఉండేదండి, ఇంగో ఇలా అయిపోయింది. వీటిని కాపాడుతున్నాను ఈ ఇయర్కి.
అండ్ చూడండి ఇవి పాట్స్, తులసి పాట్స్ ఇండియా నుంచి తెచ్చుకున్నాను. ఇవి సూట్ కేసులో పెట్టి ఫస్ట్ ఇవి తెచ్చుకున్నాను. మొన్న ఒకసారి మొన్న ఫాల్లోని గాలికి పడిపోయి ఒకటి ఇరిగిపోయింది అనమాట. ఇరిగిపోతే నాకు రెండు ఇష్టం అనమాట ఎప్పుడూను, అందుకని మళ్ళీ ఈసారి రౌండ్ మోడల్ తెచ్చుకున్నాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు స్క్వేర్ తెచ్చుకున్నాను కదా, అందుకని ఈసారి వెళ్ళినప్పుడు ఇట్లా రౌండ్ అంటే రౌండ్ మోడల్ తెచ్చుకున్నాను. ఈసారి 3 అయ్యాయి అందుకని తులసి కోటలు <laughs> అది. అండ్ ఇక్కడేమో ఈ పాట్లో తోటకూర ఉంది కదా, మొన్న కోసేసాను. యాక్చువల్ చాలా పెద్దగా వచ్చిండింది, చాలా వచ్చింది. నా తోటకూర వీడియో చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. కట్ చేస్తాను కాబట్టి ఇలా ఉంది. ఇక్కడేమో తోటకూర వేసాను కదా. అండ్ ఇక్కడేమో గంగవెల్లాకండి. ఇది గంగవెల్లాకు తెలుసు కదా, గంగవాయిలాకు అని కూడా అంటారు కొన్ని ప్లేసెస్లో. ఇది గంగవెల్లాకు. ఆకుకూరలు ఇందాక అక్కడ గోంగూర కూడా చూశారు కదా, ఇది కూడా చూశారు కదా, చుక్కాకు ఇది. ఇది కూడా కట్ చేసాను, 3 పార్ట్స్లో వేసుకున్న ఆకుకూరలు అన్నమాట ఇవన్నీను. మళ్ళీ వస్తున్నాయి ఇవన్నీను. అండ్ ఇదేమో మల్లె చెట్టు, ఇదేమో మల్లె చెట్టు, దీంట్లో కూడా తోటకూరే, ఇది కూడా తోటకూరే. అలాగ ఏదో 2 టమాటా విత్తనాలు పడినట్టున్నాయి, టమాటా మొక్కలు వచ్చేసాయి దీంట్లోని. ఇది తోటకూర. దాంట్లో మామిడి విత్తనాలు పెట్టాను, మామిడి జీడ్లు ఉంటాయి కదా, జీడ్లు నాటాను. అండ్ ఇదేమో కరివేపాకు చెట్టు చూడండి, ఇలా పెద్దగా అయ్యిండింది. ఇండియా వెళ్ళొచ్చే లోపల చచ్చిపోయింది, 2 సార్లు వెళ్ళాను కదా, అందుకని అది పోయిందనమాట. సో నాకు ఇప్పుడు ఆల్రెడీ ఉన్న మొక్కనే నేను దాన్ని కాపాడుకొని పెద్దగా చేసుకోవాలి. బాగా 15 ఏళ్ల మొక్క అండి ఇది, పెద్దగా ఉండింది, అలాంటిది పోయింది, బాధేస్తోంది. బట్ నేనేం చేయలేను. <laughs> అదండి నేను వేసిన గార్డెన్ ఈ ఇయర్. ఇంకా అన్నీ బాగా పెరిగాక మీకు చూపిస్తాను. ఓకే, ఇవన్నీ చామంతులు ఇక్కడ పాట్స్లో లాస్ట్ ఇయర్ దసరా కొన్నవి చూడండి, ఇలా అయ్యాయి పెద్దగా. మళ్ళీ మళ్ళీ వస్తాయి చామంతులు. ఏంటంటే మనం బయటే ల్యాండ్లో వేసేసుకోవచ్చు, అవంతకు అవే మొలుస్తాయి మళ్ళీ మళ్ళీ.
ఇదండి ఈ ఇయర్ నేను వేసిన మొక్కలన్నీను.